Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. తమ్నైల్ చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, నేను ఎక్కువ మాట్లాడను, డైరెక్ట్గా వ్లాగ్లోకి వచ్చేసేయండి, అక్కడ మాట్లాడేసుకుందాం మనం.
ఇప్పుడైతే 4:20 అయింది. ప్రణవ్యని తీసుకొచ్చి మా మమ్మీ ఇంట్లో డ్రాప్ చేసేసాను, సంతకు వెళ్దాము అని చెప్పి. ఇప్పుడైతే నేను సంతకు బయలుదేరిపోయాను. హైదరాబాద్లో వెదర్ ఉంటే వర్షం, లేదంటే కనుక ఇలా ఎండాకాలంలో లాగా జిడ్డెక్కిపోయి ఉంటున్నాం మేము ఫుల్గా.
రీజన్ ఏముండదు సంతకు వెళ్ళడానికి, ఇయర్ రింగ్స్ కొనుక్కుందాం అన్న వంక ఉంటుంది అనమాట.
So let's go to సంత.
అదేంటో ఇవాళ మర్చిపోయాను, లగేజ్ ఎక్కువైపోయేటప్పటికి. సో 5:30 అయిపోయింది. యూజువల్గా హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో వచ్చేస్తాను. మా వాచ్మెన్ వైఫ్ని కూడా తీసుకెళ్ళా, పాపం వాళ్ళు నడిచే వెళ్తారు, వస్తావా నాతో అంటే వాచ్మెన్ వైఫ్ని పంపించాడు అనమాట, ఆటోలో వెళ్ళి తెచ్చేసుకో కావాల్సింది అని. సో మొత్తానికైతే 2 kgs tomatoes తెచ్చాను, నిలవ పచ్చడి పెట్టుకుందాము ఒక 1.5 kg అలాగా అని చెప్పి. చామంతి పూలు పావు కేజీ 50 రూపీస్ అంతలో, అదే బయట చటాక్ 30కి ఇస్తాడు, 30 ఫ్లవర్స్ కూడా ఉండవు. మనమేమో ఫోటోలంతా నింపేస్తాము, మనకేమో నిండుగా కావాలి. ఇవి గోల్డ్ స్పాట్ కలర్ కనకాంబరాలు ఉంటాయి కదా, నాటు అంటారా మరి ఏంటో తేడా తెలీదు. ఇవి మా నేబర్ వాళ్ళ చెట్టుకి పూస్తున్నాయి అనమాట. తను కొత్తగా చెట్టు పెట్టింది, ఒక 2 months అవుతుంది. నన్ను కోసేసుకోమంటూ ఉంటుంది అనమాట. బాగా వచ్చే ఒక పెద్ద దండే వచ్చింది నాకు, ఫ్రైడే అమ్మవారికి పెడదాంలే అనిపించింది అనమాట.
ఆహి పట్టాభి రామ గోవింద దా అచ్యుత హరే మధుసూదన వనమా ఆ ఆల గరుడాధ్వజ ముకుంద శ్రీధర శ్రీ రఘుపతే
సం కర్షణ సుందరాంగ
జయ జయ
జయ జయ
శ్రీరామ
శ్రీరామ సీతాభి రా ఆమా
అన్నది ఇక్కడ
మా మా పాహి పఠాభి రామ.
అది చూసుకోవాలి. అకారం నుంచి అందరికీ పోతుంది. శ్రీరామ సీతాభిరామ అంటుంది. రే రే ని సా ని రి ప
సా the the మ ప ప గ మ మ
రి గ
స
అనేది అక్కడ స్వరం బాగా చూసుకోవాలి, సాహిత్యం బాగా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాక్టీస్ సాంగ్.
సపరికరా సులభ తపన చంద్రనేత్ర వాసవ సురసు వందిత నరసింహ భాసురముగ శ్రీ వెంకటగిరిని వాయని దైవమవటుగానా భాసరు శ్రీ వెంకటగిరిని పాయని దైవమవటుగానా ఓసరకిప్పుడు ఏకితి విట్ల హోబల నరసింహ భాసురముగ శ్రీ వెంకటగిరిని పాయని దైవమవటుగానా ఓసరకిప్పుడు వేగితి విట్ల హోబల నరసింహ వేదములే నీ నివాసమట్ విమల నారసింహ నాద ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ వేదములే నీ నివాసమట విమల నారసింహ విమల నారసింహ విమల నారసింహ.
నగధరు నామము నరకహరణము, నగధరు నామము నరకహరణము, జగదేకహితము సమ్మతము. నగధరు నామము నరకహరణము, జగదేకహితము సమ్మతము. సగుణ నిర్గుణము సాక్షాత్కారము, సగుణ నిర్గుణము సాక్షాత్కారము. పొగడవో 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 మనసా హరినామము కడు ఆనందకరము.
యాక్చువల్గా ఆఫ్లైన్ వెళ్ళాలి. ఇలా సంతకు వెళ్ళడం, ఇంకా డిన్నర్, ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది అనమాట, 9 అలాగా. 3 అవర్స్ అంతా స్పెండ్ చేయాల్సి వస్తుంది. యూజువల్గా ఆన్లైన్ క్లాస్ అటెండ్ అవుతాము. యాదగిరిగుట్ట ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఆఫ్లైన్ ప్రాక్టీస్కి వెళ్తున్నాం అనమాట. పర్మిషన్ తీసుకున్నాము. ఆల్రెడీ 1 మంత్ నుంచి ప్రాక్టీస్కి వెళ్తున్నాం కాబట్టి ఏమనలేదు, ఇంట్లోనే పాడుతాం. మనకేంటవుతుందంటే ఆన్లైన్లో సింక్ అవ్వదు అనమాట. లక్కీగా నాతో పాడే ఎవరైతే ఫ్రెండ్ ఉంటారో ఆవిడ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళడం వల్ల ఇంకా మేడం నాకు పర్మిషన్ ఇచ్చేశారు. ఆన్లైన్లో నేను మేడం లాస్ట్లో కిడ్స్ అందరూ అయిపోయాక కూర్చున్నాం అనమాట. సో మా రెగ్యులర్ క్లాస్ గీతాలు అవుతున్నాయి కాబట్టి స్వరం సాహిత్యం ప్రాక్టీస్ అయ్యాక ఇది కూడా జరిగింది. మీకు కొంచెం ఇవాళ ఇది ఎక్కువ అనిపించి ఉండొచ్చు, బోర్ అయిపోయి ఉంటారు కదా. రొటీన్గా ఎలా ఉంటుందో అదే షేర్ చేశాను ఇక్కడ, అంతకుమించి ఏం లేదు. నేను కూడా లెర్నింగ్ స్టేజ్లోనే ఉన్నాను. ఇక్కడ ఏది నాలెడ్జ్ షేరింగ్ ఉంటుంది తప్ప డిస్ప్లే అలా ఏమీ ఉండదన్నమాట. గీతం ఒకటి కడుపు నింపదు కదా, నాకు నింపేస్తుంది ఆనందంతో పాటలు పాడుతుంటే. బట్ ఇంట్లో వాళ్ళు తినాలి కదా. ఇక్కడైతే అల్లం తీసుకుని కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, ఉప్పు, పంచదార యాడ్ చేశాను. చింతపండు ఆల్రెడీ పులిహోర పేస్ట్ చేసింది కొంచెం ఉంటే అది యాడ్ చేసేసుకున్నాను. లేదంటే మీరు చింతపండు గుజ్జు తీసుకుని చిక్కగా అది కూడా యాడ్ చేసుకోవచ్చు. పంచదార బదులు బెల్లం కూడా వేసుకోండి, తొందరగా గ్రైండ్ అవ్వడానికి నేను పంచదార యాడ్ చేశాను ఇవాళ. సో మంచిగా మిక్సీ చేసేసుకుని, వాటర్ కావాలి యాడ్, పల్చగా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి, లేదు ఈ కన్సిస్టెన్సీ ఓకే అనుకుంటే ఇలా కూడా తినచ్చు. ఇది ఇన్స్టెంట్ అల్లం పచ్చడి అనమాట. ఇది మా అమ్మమ్మ ఇంట్లో చిన్నప్పుడు బాగా రెగ్యులర్గా చేస్తారు, ఇడ్లీలోకి కానీ గారెల్లోకి కానీ అలాగా. సో అందుకని నేను ఇది చేశాను. దీన్ని పెసరట్టుతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో జస్ట్ మనం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి మనం తాలింపు ఆర్ పోపు మీరు ఏమంటారంటే అది వేసేసుకోవచ్చు.
ఇదైతే నిలవ ఉండదండి, ఫ్రిడ్జ్లో పెడితే మేబీ నెక్స్ట్ డే తినచ్చేమో కానీ ఇది ఎంతసేపు చేసుకుంటాం, ఎప్పటికప్పుడు చేసుకోవడం బెస్ట్. అందుకే నేను చాలా కొంచెం క్వాంటిటీ చేశాను ఇక్కడ. చాలా హెక్టిక్ డే నిన్నంతా ఈవినింగ్. డిన్నర్ ప్రిపరేషన్ కూడా అనవసరంగా పెద్దది పెట్టుకున్నా. ఏంటంటే నాకు గారెలు తినాలనిపించింది, అందుకని అనమాట ఇప్పుడు ఆ పచ్చడి అంతా చేసుకోవడం. యూజువల్గా దోశ బ్యాటర్ రెడీగానే ఉంది. ఆహా, ఇప్పటికే 10-15 డేస్ నుంచి గారె తినాలనిపించి స్టార్ట్ చేసా ప్రాసెస్ అంతా. ఇక్కడైతే తడ్కా వేసేసాను పచ్చళ్ళలోకి. ఏమైందంటే గారెల స్టోరీ 10-15 డేస్ నుంచి తినాలనిపిస్తుంది, కానీ ఎప్పటికప్పుడు వినాయకుడు పెళ్ళికి విఘ్నాలు వస్తాయి చూడండి, అలాగా ఏదో ఒక రూపంలో ఇంకా బద్దకించేసాము. ఇంక ఇలా కాదని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. 5:30కి సంత నుంచి వచ్చాక అమ్మకు కాల్ చేశాను, నానబెట్టుకుంటే నానుతుందా అని. శుభ్రంగా నానుతుంది, కాకపోతే 3-4 గంటలు నానితే మంచిగా వస్తాయి. ఓ పంచే స్టీల్ స్పూన్ ఏదైనా ఉంటే అది వేసేస్తే త్వరగా నానుతుంది అందనమాట. ఎందుకో పల్లవితో చాట్ చేస్తున్నాను ఆ టైంలో, డిన్నర్కి ఇలా అనుకుంటున్నాను అంటే ఇనప వస్తువు ఏదైనా వేవే ఫాస్ట్గా నానుతుంది అంటారు పెద్దవాళ్ళు అంది. ఇప్పుడు నేను ఇనుప వస్తువు తేలేనే అని చెప్పి ప్రస్తుతానికైతే ఇలాగ స్పూన్ వేసి నానబెట్టింది పప్పుని. బద్ధకం అండి, 8:30 అయిపోయింది అప్పటికే, ఆకలేసేస్తుంది. గ్రైండర్లో వేస్తే ఎక్సలెంట్గా వస్తాయి. మిక్సీలో వేసాను అనుకుంటూనే ఉన్నాను, జార్ చేయకూడదు చేయకూడదు అని పిండిని. లాస్ట్ వాయిలో పచ్చిమిర్చి ఉప్పు అన్నీ వేయడం వల్ల గారెలు బికేమ్ బాల్స్ అనమాట. చాలా బాధ వచ్చేసింది నాకు. ఫస్ట్ బ్యాచ్ అసలు ఇవి ఫ్లఫీ బూరెల్లా వచ్చాయన్నమాట. ఇంకా నాకేం చేయాలో అర్థం కాక కొంచెం బియ్యం పిండి కలిపితే ఇలా షేప్ వచ్చాయి నెక్స్ట్ బ్యాచ్కి. పిండి ఎక్కువ లేదు కాబట్టి మేనేజ్ చేసేసాము. ఇవి మా తమ్ముడికి పెట్టాను అనమాట. వాడికి గారెలు వేస్తున్నాను వస్తావా అని మరి చెప్పి ఆఫీస్ నుంచి వస్తూ ఫోన్ చేస్తే, సో అలాగా గారెల పరిస్థితి. మొత్తానికైతే డిన్నర్ అయిపోయింది. కిచెన్ యాజ్ యూజువల్ ఎవ్రీడే లాగే క్లీనప్ చేసేసుకుని కడిగేసుకున్నాను. నాకు నైట్ టైం మొత్తం పని చేసుకుంటే మార్నింగ్ లేచిన తర్వాత పని ఎదురు చూస్తుంది అన్న టెన్షన్ ఉండదు. డైనింగ్ టేబుల్ క్లియర్ అయిపోయింది. ఇంకా ప్రణవ్య లంచ్ బ్యాగ్ని కూడా వాషింగ్ మెషిన్లో వేసేద్దామని పక్కన పెట్టాను అనమాట. ఫ్రైడే మార్నింగ్ ఈరోజైతే యాజ్ యూజువల్గా అసలు నాకు కలసం పెట్టి వ్రతంలా చేసుకుందాము అనుకున్నాను, కానీ నాకేంటంటే ప్రణవ్య స్కూల్కి వెళ్ళే లోపలే అవ్వాలి ఏదైనా. ఎందుకంటే మళ్ళీ సోఫాలో కానీ ఎక్కడైనా కూర్చుని దాన్ని రెడీ చేస్తున్నప్పుడు నాకు అలా నచ్చదు మళ్ళీ పూజ చేయడం. సో అందుకని చెప్పి నార్మల్గానే లక్ష్మీ అష్టోత్తరం అవి చదువుకుందాంలే, ప్రతి ఫ్రైడే ఎలా చేసుకుంటాం అలా చేసుకొని. ముగ్గులు ఈజీగా కావాలి అంటే గూగులమ్మ ఈ ముగ్గు ఇచ్చింది. కలర్స్ వేద్దాం అనుకున్నా, వద్దులే ఇల్లంతా తొక్కేస్తున్నారు, జాజు కొనలేదు యాక్చువల్గా, అది ఉండుంటే దాని మీద నుంచి కదలకుండా ఉంటుంది, తెచ్చుకుందాం ఈసారి అని ఫిక్స్ అయ్యా. బాగా అనిపించింది. వెలుతురులో తీస్తాను అందుకే ముగ్గేసిన తర్వాత డే లైట్ పడుతున్నప్పుడు చాలా పచ్చగా గడప మంచిగా ముగ్గు కుదిరే ఇవాళ.
మొత్తానికైతే ఇక్కడ కూర్చుని పూజకి అన్నీ ఆవు నెయ్యి ఒత్తులు వేసేసుకుని పెట్టుకున్నాను. ఫ్రైడే కదా, కామాక్షి దీపం ఉంది కదా మన దగ్గర, అది వెలిగించుకుంటా ఎవ్రీ ఫ్రైడే. యాక్చువల్గా నా ఫ్రెండ్ జ్యోతి చెప్పింది, ఉంది కదా వాడుకోవచ్చు కదా, అట్లీస్ట్ ఫ్రైడేస్ అయినా పెట్టుకో కదా అని. తనైతే ఇంకా తులసి మొక్క దగ్గర కూడా ఎందుకు దీపం పెట్టవు అంది, కానీ అది కారిడార్ అందరూ నడుస్తారు కదా అందుకని చెప్పి నేను అక్కడ పెట్టను, ఓన్లీ అగరబత్తియే పెడతాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫస్ట్ దీపం పెట్టేసుకున్నాను. ఈలోపు నాకు కుక్కర్ విజిల్ కూడా అయిపోతూ ఉంటుంది. 9.9% ఎవ్రీడే ఇలాగే ఉంటుంది. స్నానం చేసిన వెంటనే వచ్చి దేవుడి దగ్గర పువ్వులు నిర్మాల్యం తీసేలోపు ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేస్తాను అనమాట. అక్కడ విజిల్ వచ్చేలోపు ఇక్కడ నిర్మాల్యం అయ్యి పూజకి దీపం పెట్టుకుని అప్పుడు చదువుకోవాల్సిన ఏమైనా ఉన్నవన్నీ చదువుకుంటూ ఉంటాను. సో that's how 6:30 కల్లా పూజ పునస్కారం అన్నీ అయిపోతాయి అన్నమాట. నాకు ఒక కామెంట్ చేశారు మన సబ్స్క్రైబర్, జెన్యున్గా అనమాట, అక్క దేంతో దీపం పెట్టాలి, అగ్గిపెట్టెతోనా అగరబత్తితోనా ఎలాగా ఏకహారతితోనా అని. నాకు అప్పుడు జనరల్ లాజికలీ నేను అన్నాను, అలా కాదు నాన్న, యూట్యూబ్లో మనకి రకరకాలు వచ్చాయి కదా, అందువల్ల మనకి కన్ఫ్యూజ్ అవుతాం, కానీ ఏది వెలిగించాలన్నా అగ్గిపెట్టెతోనే వెలిగిస్తాం కదా, తప్పేముంది అని. అంతా మీరు ఫీల్ అంటే మనసుకు కనుక అలా వద్దు అనిపిస్తే ఫీల్ అవుతే అగరబత్తితో అయినా వెలిగించుకోవచ్చు వాళ్ళు నేను చూపించినట్టు. ఓకే, అండ్ దీపం పెట్టుకున్నాను, పూలు అలంకరించుకున్నాను, కనకాంబరాల్ని చక్కగా లక్ష్మీదేవి ఏనుగులు ఉన్నాయి కదా వాటికి అరేంజ్ చేసుకుని ఇప్పుడైతే 108 నామాలు వెండి పువ్వులతో చేసుకుందాము అని డిసైడ్ అయ్యాను. అవి కూడా తీసి పక్కన పెట్టుకున్నా.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాలక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రారంభః. ఓం నమస్తే స్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
యూజువల్గా బుక్ పెట్టుకుని చదువుతా, లేదు అంటే ఇలా పక్కన ప్లే చేసుకుని లక్ష్మీ అష్టోత్తరం నోటికొచ్చు కాబట్టి చక్కగా సపోర్ట్ తీసుకుని ఇలా చేసుకుంటానండి.
ఓం ప్రకృత్యే నమః.
అదేం తప్పు కాదు. మీకు కనుక నోటికి తిరగకపోతే యూట్యూబ్లో చక్కగా అన్ని దేవుళ్ళ అష్టోత్తరాలు ఉంటాయి, ప్లే చేసుకుని పూజ చేసుకోవచ్చు. మనకు చేసుకోవాలి అన్న సంకల్పం ఉన్నప్పుడు ఎలా చేసినా భగవంతుడికి అది చెందుతుంది. మన మనస్సంకల్పమే ముఖ్యం. సో ఈ విధంగా అయితే ఈ ఫ్రైడే చక్కగా పూజ చేసుకున్నాను. నైవేద్యానికి ఇందాక పోపు చూపించాను ఎందుకు అనుకుంటున్నారా, దద్దోజనం అండ్ నిమ్మకాయ పులిహోర. చాలా బేసిక్గా చేసేస్తాను నేను. లైక్ ఎలా అంటే ఒక్క రైస్ వండి దాంతో 2 ఐటమ్స్, అండ్ 2 అయ్యాయి కదా, మూడో దాని కింద ఒక గ్లాస్ పాలు, పళ్ళు నైవేద్యం పెట్టేశాను అనమాట.
దీంతో పాటు లలితా సహస్రనామం, మణిద్వీపం, ఖడ్గమాల మరియు కనకధార ఇవి నేను రెగ్యులర్గా చదువుకునేవి. నాకు గనక అప్పుడు టైం లేదనుకోండి, మొబైల్ ప్లే చేసేసుకుంటూ నా పని నేను చేసుకుంటూ ఉంటాను. సో that నోట్లో కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట, నేను వల్లిస్తూ ఉంటాను వాటితో పాటు. అదే పుస్తకం పట్టుకొని కూర్చుంటే నాకు ఈజీగా 40 మినిట్స్ కావాలి లలిత సహస్రనామంకి, మిగతా వాటన్నిటికీ కలిపి ఇంకొక 40 మినిట్స్ కావాలి. సో మార్నింగ్ స్కూల్ టైంలో నేను అంత టైం స్పెండ్ చేయలేను. లేదంటే ఇంకా 3 గంటలకు లేచి టైటిల్ పెట్టాలి, బ్రహ్మముహూర్తంలో పూజ చేశానని. బ్రహ్మముహూర్తంలో లేచిన తర్వాత డే అంతా నాకు బద్ధకంగా ఉంటుంది, నిద్ర వస్తూ. దానికంటే నార్మల్ 5 o'clockకి మెలకు వస్తుంది, అలా కంటిన్యూ చేస్తున్నాను. దానివల్ల హెల్త్ వైజ్ కానీ యాక్టివ్గా ఉండడం వైజ్ కానీ నాకు బాగా అనిపిస్తుంది. బ్రహ్మముహూర్తంలో లేచి చేసిన రోజులు సంవత్సరాలు ఉన్నాయి. దానివల్ల హెల్త్ ఎంత ఎఫెక్ట్ అయిందో నేను ఇప్పుడు సఫర్ అవుతున్నాను కాబట్టి. అండ్ మా ఇంట్లో నేను ఎప్పుడైనా కొంచెం డేలో పెట్టాల్సిన దీపానికి ఒక 10 మినిట్స్ ముందు పెట్టినా మా హస్బెండ్ 3ంటికి లేచావా, అసలు పడుకున్నావా లేదా అని కూడా క్వశ్చన్ చేస్తారనమాట. సో అట్లా ఫన్గా జరుగుతూ ఉంటుంది ఇంట్లో. అండ్ మొత్తానికైతే చక్కగా హారతి ఇచ్చేసుకున్నాను. చిన్న పాట పాడతాను, మీకు ఇక్కడ వినొచ్చు. జయలక్ష్మీ వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి, జయలక్ష్మీ వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి, ప్రియురాలవై హరికి బెరసితివమ్మా అమ్మా, జయలక్ష్మీ వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి, పాలజలనిధిలోని పసనైన మీగడ మేలిమి తామెరలోని మించు వాసన, నీలవర్ణునురుముపై నిండిన నిదానమవై ఏలేవు లోకములు మమ్మేలవమ్మా, జయలక్ష్మీ వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి, యురాలవై హరికి బెరసితివమ్మ అమ్మా జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి. మొత్తానికైతే ఇలా పూజ అంతా అయ్యాక లంచ్ ప్యాక్ చేశాను. Lemon rice, Little Hearts bus స్నాక్స్కి and apples. స్కూల్లో 10 o'clockకి ఫ్రూట్ బ్రేక్కి అనమాట. మీ డే ఎలా గడిచింది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బోర్ కొట్టిందా? కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఏం నచ్చింది, ఏం నచ్చలేదు, ఏం ఇంప్రూవ్ చేసుకోవచ్చు, అకార్డింగ్లీ నేను కూడా ఇంకా ప్రొడక్టివ్గా వ్లాగ్స్ పోస్ట్ చేయడానికే ట్రై చేస్తున్నాను. Thank you very much. See you in another interesting video. Bye.